జంగా శ్రీనివాస్ సన్నాఫ్ నాంపల్లి కరెంటు షాక్తో మృతి చెందడం జరిగింది. శ్రీనివాస్ ఆత్మకు శాంతి కలగాలని అతని స్మారకార్థం దోమకొండ అనాథ ఆశ్రమంలో ఉన్న వారికి పండ్లు, నిత్యావసర వస్తువులు మరియు ప్లేట్లు అందజేయడం జరిగింది.
దోమకొండ మనిషిగా పుట్టినవాడు మహాత్ముడైన మనలో ఆ మట్టిలో కలవవాలని పెద్దలు చెప్పారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని మహనీయులు ఎంతో మంది అన్నారు. ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలము పోతుగల్ గ్రామానికి చెందిన నాంపల్లి గారు, సౌందర్య అమ్మగారు, వారి యొక్క కుమారుడు జంగా శ్రీనివాస్ చింటూ గారు అకాల మరణం చెందడం చేత ఆ యువకుడి పేరు మీద దోమకొండలోని ఆశ్రమంలో ఉన్న వారందరికీ నిత్యావసర సరుకులు అందజేయడానికి వారు వచ్చారు. నిజంగా చాలా బాధాకర విషయం. నిజంగా యువకుడు వారి కుమారుడు వారి నుంచి దూరం కావడం ఎంతో బాధాకరం అయినప్పటికీ కూడా ఆ బాధను దిగమింగుకొని సమాజమే మా కుటుంబము, ఆశ్రమం ఉన్న వారే మా కుటుంబ సభ్యులు, మా పిల్లలను భావించు అంత దూరం నుండి దోమకొండకి వచ్చి ఈ రోజు ఆశ్రమం ఉన్న వారందరికీ వారు నిత్యావసర సరుకులు అందించడం బట్టి ఆశ్రమం తరపున ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు మీ కుమారుని పేరు మీద ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ నేను మీ సంపత్ అనాథాశ్రమం దోమకొండ.
For watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి. మరెన్నో అప్డేట్ కోసం A S N twenty four T V news చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.